బులెటిన్లో breaking news చూస్తున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని కలిసేందుకు బీఆర్ఎస్ నేతలు మరోసారి హన్మకొండ సుబేదారి పిఎస్ కు వచ్చారు. అడ్వకేట్లతో కలిసి రావడం జరిగింది. మరోవైపు వరంగల్ సిపి అపాయింట్మెంట్ కోరారు బీఆర్ఎస్ నేతలు. కౌశిక్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టారని ఆరోపిస్తున్నారు. మరి కాసేపట్లో ఎంజీఎంలో కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు చేయబోతున్నారు. అనంతరం కౌశిక్ రెడ్డిని కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఇక వరంగల్లో కొంత ఉద్రిక్తత వాతావరణం కనిపిస్తుంది. కౌశిక్ రెడ్డిని మరి కాసేపట్లో వైద్య పరీక్షల నిమిత్తం ఆయన వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని కలిసేందుకు మరోసారి సుబేదారి పిఎస్ కి రావడం జరిగింది బీఆర్ఎస్ నేతలు. ఈ నేపథ్యంలో కొంత వాగ్వాదం జరిగింది. అడ్వకేట్లతో కలిసి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు అక్కడికి చేరుకున్నారు. ఒక క్వారీ యజమానిని బెదిరించి యాభై లక్షలు డిమాండ్ చేసినట్టుగా ఈ నేపథ్యంలో ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వరంగల్ సిపి అపాయింట్మెంట్ కోరారు బీఆర్ఎస్ నేతలు. పాడి కౌశిక్ రెడ్డిని కలిసేందుకు రావడం జరిగింది. కౌశిక్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టారని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కేకే అందిస్తారు. కేకే,
ఎమ్మెల్యే పా పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి అరెస్ట్లో ఉదయం నుంచి హైడ్రామా నెలకొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి సుబేదారి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారో పోలీస్ స్టేషన్ లోపల ఫా పోలీస్కి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆయనని ఆ వైద్య పరీక్షల నిమిత్తం ఎంజిఎంకు తరలించాల్సిన ఆ ఏర్పాట్లు కూడా పోలీసులు చేసినప్పటికీ కూడా ఆయన ఒక అభ్యర్థన చేయడం జరిగింది. అంటే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి లీగల్ టీం వచ్చిన తర్వాత ఈ ప్రొసీజర్ అనేటువంటి కంప్లీట్ చేయాలని ఒక అభ్యర్థనను ఆ సుబేదారికి సంబంధించినటువంటి పోలీసులు పరిగణలోకి తీసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ప్రొస అంటే వాళ్ళతో లీగల్ టీంతో మాట్లాడినప్పటికీ కూడా కౌశిక్ రెడ్డి పోలీసులకు సహకరించడం లేదు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ బయటికి రావడంతో అప్పటికే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి దాస్యం వినయభాస్కర్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి చల్లా ధర్మారెడ్డి, శంకర్ నాయక్ వీళ్ళంతా కూడా సిపి టైం తీసుకుంటాం, ఖచ్చితంగా ఈ కేసు విషయం లోపల ఇది కక్ష సాధింపు కేసు కాబట్టి ఖచ్చితంగా పోలీ పోలీస్ కమిషనర్కి కలిసేటువంటి అవకాశం ఇవ్వాలి, మేము పోలీసులతో చట్టపరమైనటువంటి అంశాల మీద తేల్చుకుంటామని చెప్పి ఒక రిక్వెస్ట్ని సుబేదార్ పోలీసులకు ఇవ్వడంతో వరంగల్ నగర పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ పదకొండు గంటలకు సరిగ్గా పదకొండు గంటలకు ఇప్పటికీ బీఆర్ఎస్ టీంకి సమయం ఇవ్వడం అనేది జరిగింది. ఒకవైపు మాజీ ఎమ్మెల్యేల బృందం, అదేవిధంగా సహోదర్ రెడ్డి సహోదర్ రెడ్డి నేతృత్వం లోపల లీగల్ టీము, అదేవిధంగా సీనియర్ అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డిని కలవడం అనేది జరిగింది. ఈ పెట్టినటువంటి కేసులు ఏంటి, ఆ కేసులు బెయిలబుల్లా నాన్ బెయిలబుల్లా, ఏ రకంగా చేశారనేటువంటి కేసు విషయం లోపల తరోగా పోలీసుల నుంచి సమాచారం సేకరించారు. కానీ టెక్నికల్గా ఒక కేసు విషయం లోపల ఒక కేసు నమోదు చేసి మరో కేసు అది దిద్దుబాటు ఉన్నదనేటువంటి నేపథ్యం లోపల ఖచ్చితంగా ఇది ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి కేసు కాబట్టి దీని విషయం లోపల పోలీసులు పునరాలోచించాలి, స్టేషన్ బెయిల్ ఇవ్వాలి, ఇది కక్ష సాధింపు చర్య అని చెప్పినప్పటికీ కూడా అది కోర్టులో తేల్చుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి పోలీసులు తెగేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఈ హైడ్రామా కొనసాగుతున్నటువంటి నేపథ్యం లోపలనే పెద్ద ఎత్తున సుబేదారి పోలీస్ స్టేషన్కి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి శ్రేణులు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ఒకరొకరుగా సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరుకుంటున్నారు. పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ద్వితీయ శ్రేణి నాయకులంతా కూడా సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరడం, అదేవిధంగా ప్రభుత్వానికి పోలీసులకు వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు ఒక దశ లోపల మాజీ ఎమ్మెల్యేలు వస్తున్నటువంటి క్రమంలో పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అది చల్ల ధర్మారెడ్డి, అదేవిధంగా వినయ భాస్కర్, శంకర్ నాయక్ని అనుమతించని అనుమతించకపోవడంతో కొంతసేపు గందరగోళం నెలకొంది. బారికేడ్లు అడ్డుపెట్టి వాళ్ళని అనుమతించని అనుమతించకపోవడంతో చట్టపరమైనటువంటి అంశాల లోపల తమ హక్కుగా అంటే ఏదైతే చట్టపరం చట్టపరిధి లోపల వ్యవహరిస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసుకుంటాం అనేటువంటి ఒక హామీ ఇవ్వడంతో పోలీసులు వాళ్ళని అనుమతించారు. అక్కడ ఉన్నటువంటి ప్రొసీజర్ని అంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఎంజీఎంకు తరలించి వైద్య పరీక్ష చేసిన తర్వాత కోర్టుకు తరలించేటువంటి అవకాశం ఉంది. వరంగల్లో ఉన్నటువంటి కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టుకి తరలించేటువంటి అవకాశం ఉంది. దాని నేపథ్యంలో పోలీసులు అయితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలను పెద్ద ఎత్తున మోహరించారు.
కేకే
వరంగల్కి సమ హన్మకొండకు సంబంధించినటువంటి ఏసీపీ నేతృత్వం లోపల పోలీసులు, అదేవిధంగా సిఐలు, ఎస్ఐలు, అదేవిధంగా పోలీసు బలగాలు పెద్ద ఎత్తున మోహరించారు. ఆయనను అరెస్ట్ చేసి ఆ కోర్టుకు తరలించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ప్రప్రథమంగా ఎంజీఎంకు తరలించి వైద్య పరీక్షలు చేసేటువంటి ప్రక్రియ పూర్తవుతుంది.
కేకే
కానీ ఇప్పుడు చాలా ట్విస్ట్ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వరంగల్ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి సన్ప్రీత్ సింగ్ బీఆర్ఎస్ బృందానికి ఏ రకమైనటువంటి హామీ ఇస్తారు, ఏ రకమైన కన్విన్స్ చేస్తారు, దీని విషయంలో ఏమైనా చేంజెస్ ఉంటాయా అనేటువంటిది చూడాలి. కానీ ఇంకా ఇక్కడ సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక చిన్న high drama నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది.
okay
పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ లోపల ఒక ట్విస్ట్, బిగ్ ట్విస్ట్ నెలకొనే నెలకొందని చెప్పేటువంటి ఒక స్పెక్యులేషన్ బయటకు వచ్చింది. అంటే శంకర్ నాయక్ మాజీ మహబూబాబాద్కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఎవరైతే ఉన్నారో ఆయనను హనుమకొండలో ఉన్నటువంటి అంటర్ రోడ్డు ప్రాంతంలో కూడా ఒక భూ కబ్జాకు సంబంధించినటువంటి ఆరోపణలు రావడం, ఆయన పరామర్శకు పోయినటువంటి క్రమం లోపల ఆయనను కూడా అరెస్ట్ చేశారనేటువంటి ఒక స్పెక్యులేషన్ బయటికి రావడంతో ఆ, పోలీస్ స్టేషన్ ముందు హైడ్రామా నెలకొంది. బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు, శ్రేణులు అయితే ఒకంత టెన్షన్ కు గురయ్యారు.
Okay
కానీ సేఫ్ గా ఆ, శంకర్ నాయక్ బయటికి రావడం, విలేకరుల సమావేశం నిర్వహించడం, సిపిని కలిసే బృందంలో ఆయన కూడా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఇప్పుడు సిపి ఏం చేస్తే చెప్తారు, బీఆర్ఎస్ బృందానికి ఏం చెప్తారు అనేటువంటి ఒక టెన్షన్ అయితే నెలకొంది. దీని తర్వాత ఆ, నేరుగా పాడి కౌశిక్ రెడ్డిని ఎంజీఎంకు తరలించి ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్లేటువంటి ప్రక్రియ అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది.
okay okay
అందుకు తగిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి.
right, thank you K K.